ఈ అబ్బాయికి ఇచ్చారా? ఎన్నో తరగతి ఈ అబ్బాయి?
Sir, okay, thank you.
పిల్లాడికి వాయిస్ ఇస్తే
ఈరోజు ఏపీయూడబ్ల్యూజే 67వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మన సుద్దగుంతల కాలనీలోని స్కూల్ నందు సేవా కార్యక్రమానికి నిర్వహించడం జరిగింది. దానికి కార్యక్రమంలో భాగంగా పిల్లలకి ప్లేట్లు, బిస్కెట్లు, గ్లాసులు కూడా మరి సేవా కార్యక్రమం నిర్వహించుకుంటున్నాం. కాబట్టి దీనికి విచ్చేసిన మండల తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ, ఎన్డీఏ కూటమి నాయకులందరికీ కూడా విచ్చేసినందుకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ ముఖ్య అతిథిగా వేదిక మీదకి రావాల్సిందిగా పంగులూరు అంజయ్య గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. మరి వీరికి బొకేను రాజేష్ గారు అందించవలసిందిగా కోరుతున్నాం. మండల అధ్యక్షుడు ఏపీడబ్ల్యూజే.
లాస్ట్ బయట
ప్రధాన కార్యదర్శి ఏపీడబ్ల్యూజే ప్రధాన కార్యదర్శి గోపి వారికి పుష్పగుచ్చాన్ని ఇచ్చి వారికి అశోక్
వెనకంగా చేరండి బాయ్.
అలావుద్దీన్ పుష్పగుచ్చాన్ని ఇచ్చి
చేయరండి.
అనిల్
ఇప్పుడు పొలిటీషియన్ నాకు ఇస్తున్నట్టుంది మీరు.
బత్తుల ఓకేనా? 7వ ఆవిర్భావ దినోత్సవం ఏపీడబ్ల్యూజే యూనియన్ సందర్భంగా జర్నలిస్టు యూనియన్ దాని కారణంగా ఈ స్కూల్లో ప్లేట్లు, బిస్కెట్లు, గ్లాసులు పంపిణీకి సహకరించిన గోరంట్ల నాగేశ్వరరావు గారికి పంగులూరు అంజయ్య గారి యూత్ తరపున మరి ఇక్కడ ఈ సేవా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. వారి కార్యక్రమాన్ని సహకరించినందుకు మరియు ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలకు, పిల్లలకు, స్కూల్ యాజమాన్యానికి, జర్నలిస్టులందరికీ కూడా, మండలంలో ఉన్న జర్నలిస్టులందరికీ కూడా ఈ కార్యక్రమం నిర్వహించినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సేవా కార్యక్రమం బిగించవలసిందిగా కోరుతున్నాం.
చూడమ్మా.
బుజ్జి ఇటు చూడు.
ఇంకోటి రాండి, కూర్చోండి.
అందరికీ నమస్కారాలండి. ముందుగా పిల్లలకి ఒక స్వాతంత్ర దినోత్సవం ఆ రోజు రాలేకపోయినాం. వాళ్ళకి మళ్ళీ ఒక్కోసారి 78వ స్వతంత్ర దినోత్సవానికి ఇవాళ జర్నలిస్ట్ సంఘం 67వ వార్షికోత్సవం సందర్భంగా ఇలాంటి సేవా కార్యక్రమాలు నిర్వహించినందుకు ముందుగా వీళ్ళందరికీ పేరు పేరున అభినందనలు తెలుపుకుంటూ, ఈ కార్యక్రమానికి సహకరించిన డోనర్లకి, నాగేశ్వరరావు గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్న పెద్దలు అందరికి కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటూ, చాలా చక్కటి కార్యక్రమం పిల్లలకి. ఇలాంటి కార్యక్రమం ముందు ముందు కూడా మనం వాస్తవానికి ఇంకా 2-3 స్కూళ్ళు పెడదాం అనుకున్నారు. వికలాంగుల స్కూల్ వాళ్ళు సెలవులో ఉన్నారు. అదేవిధంగా మొన్న ఆంధ్రాకు హరితవనం కార్యక్రమంలో ఈ స్కూల్కి రావడం జరిగింది. ఆ రోజు మొక్కలు పెంపటం, మొక్కలు పెంచే కార్యక్రమాన్ని ఇక్కడ మొదలుపెట్టారు. ఆ రోజు మాస్టర్ గారు ఈ స్కూలు బాత్రూములు అన్నీ చాలా అధ్వానంగా ఉన్నాయండి, లెవలింగ్ లేదంటే ఎక్కడో డోనర్ను చూసి మీకు హెల్ప్ చేస్తామని చెప్పడం జరిగింది. దానిలో భాగంగా రేపటి నుంచి ఆ కార్యక్రమం మొదలు పెడతారు. దానికి ఒక స్పాన్సర్ని చూసి 1 లక్ష రూపాయలు ఆ బాత్రూములకి బాగా పిల్లలు ఇబ్బంది పడుతున్నారని మాస్టర్ గారు చెప్పారు. ఆ 1,00,000 రూపాయల కార్యక్రమం కూడా ఆల్రెడీ డబ్బులు కూడా రెడీ అయినాయి. రేపు మాస్టర్ గారికి పని దగ్గరుండి చేపిస్తారా? మన వాళ్ళు దగ్గరుండి చేపించి బాత్రూమ్లు కానీ ఈ మట్టి కానీ లెవలింగ్ చేసే కార్యక్రమాన్ని చేపడతారు. ఇలాంటి మంచి అభివృద్ధి కార్యక్రమాలు.
ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ 67వ వార్షికోత్సవం సందర్భంగా సుద్దగుంతల కాలనీలో పాఠశాలలో ఈరోజు విద్యార్థులకు ప్లేట్లు, గ్లాసులు, బిస్కెట్లు పంపిణీ చేయడం చాలా సంతోషకరంగా ఉంది. జర్నలిస్టులు అంటే సమాజంలో ఒక బాధ్యత కలిగిన పౌరులు. సమాజంలో జరుగుతున్న మంచిని చెడుని ప్రజలకు తెలియజేసే బాధ్యత జర్నలిస్టుల మీద ఉంది. జర్నలిస్టులు సమాజంలో ఒక బాధ్యతాయుతమైన పౌరులుగా వారు ఈరోజు 67వ వార్షికోత్సవాన్ని జరుపుకున్నందుకు ముందుగా జర్నలిస్టులందరికీ మా శుభాకాంక్షలు. మీరు ఇలాంటి సేవా కార్యక్రమాలు భవిష్యత్తులో మరిన్ని చేపట్టాలని, ప్రజలకు మంచి చేసే విధంగా మీరు వ్యవహరించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తాను.
కార్యక్రమంలో అంజయ్య గారు, నాగేశ్వరరావు గారు తదితరులు మా స్కూల్కి రావడం జరిగిందండి. మా స్కూల్లో ఉన్న సమస్యలను నేను సార్లకు చెప్పడం జరిగింది. వారు ఎంతో సహృదయంతో మాకు ఎమ్మటే బాత్రూమ్లు కానీ లెవలింగ్ కానీ మేము చేస్తామని చెప్పినారు. అలాగే మీ జర్నలిస్టులు అందరూ కూడా మా స్కూల్కి సహకరించి ప్లేట్లు, గ్లాసులు ఇచ్చినందుకు కూడా మీ అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను సార్.
మాస్టర్ గారు మాట్లాడు.
మాస్టర్
సార్, ఒక నిమిషం సార్.
ఇంకోటి.
సిస్టర్ అనుష.
జానీ, ఆగు, వంగు. వాడే వాడు పాపం నీ అలా డిప్రెషన్ లో పెట్టిన వాడు అందుకని.
అయితే కానీ ఏదో ఒకటి.
ఏయ్, నలుగురేగా.
మరి.